కలధనమెల్ల ముందర జగన్నుత విప్రులకిచ్చి వార్ది మేకల నిఖిలోర్వి ఎంతయును గశ్యపుడమ్మనికిచ్చి తిన్. శరంబులు శరీర శస్త్రములు బొల్పుగనున్నవి వీనిలోన నీ వలసిన వస్తువుల్ గును ధ్రువంబుగనిచ్చెదనీకు నావుడున్ అన్నాడు. అంటే ఇక్కడ మనకు ఏమన్నాడు? జగన్నుత అంటే జగ జనం చేత లోకం చేత పొగడబడేవాడా, కలధనములెల్లన్ అంటే అటువంటి ధనాన్నంతటిని ముందుగాలే విప్రులకన్ అంటే విప్రులంటే ఇక్కడ ఎవరు? బ్రాహ్మణులకు ఇచ్చినాను. ఏమన్నాడు? బ్రాహ్మణులకు ఇచ్చినాను. అంటే వార్ది మేకల నిఖిలోర్వి అంటే సముద్రమును ఒడ్డానంగా కలిగి కలిగినటువంటి సమస్త భూమండలాన్ని కశ్యపుడు అంటే కశ్యపునికి ఇచ్చినాను. శరంబులు అన్నాడు. శరంబులు అంటే ఇక్కడ ఏంటిది? శరంబులు అంటే బాణములు. అలాగే శరీర శస్త్రములు శరీరము మరియు ఆయుధాలు. బొల్పుగన్ అంటే ఒప్పుగా ఉన్నవి. వీటిలో నీకు కావాల్సినటువంటి వస్తువులను, నీవు కోరుకున్నటువంటి వస్తువులను కొను అంటే కొను అనే అర్థాన్ని ఇక్కడ పదాన్ని నన్నయ్య ఏ అర్థంలో వాడాడంటే మరి కొను అంటే తీసుకొను, పొందుము అనే అర్థంలో కొను అనే అర్థాన్ని నన్నయ్య వాడడం జరిగింది. నీకు నీకు ధ్రువంబుగన్ అని చెప్పిండు. ధ్రువంబుగన్ అంటే ఒప్పుగా ఇచ్చేదన్ అని ఎవరన్నారు ఇక్కడ మరి? నావుడున్ అనే పదాన్ని నన్నయ్య ఉపయోగించింది. ఇక్కడ నావుడున్ అంటే ఎవరంటే మరి పరశురాముడు. ఇక్కడ ఎవరికి చెప్తున్నారంటే మరి ద్రోణాచార్యునికి. ఒకసారి దీని తాత్పర్యం చూసుకుందాం మనం. లోకం చేత పొగడ్తలందుకున్నటువంటి ఓ ద్రోణ, నేను ఉన్నదానాన్నంతా ముందుగాలే బ్రాహ్మణులకు ఇచ్చివేశాను. సముద్రం ఒడ్డానంగా చుట్టిన భూమిని అంతటిని కూడా కశ్యప మహర్షికి ఇచ్చివేశాను. ఇక శస్త్రాస్త్రాలు శరీరం మాత్రం మిగిలి ఉన్నవి. వీటిలో నీకు ఏం కావాలో తీసుకొను, తప్పక ఇస్తాను అని పరశురాముడు అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ ద్రోణాచార్యుడు ఏమని చెప్తాడంటే, ధనములలో నత్యుత్తమ శస్త్రాస్త్రములు ముదంబున వీనింగుని కృతకృత్యుడనగుదును జననుత. ధనములలో నత్యుత్తమ ధనములు శస్త్రాస్త్రములు ముదంబున వీనింగుని కృతకృత్యుడనగుదును జననుత నా కొసగు మస్త్ర శస్త్ర చయంబుల్ అంటాడు. ఇక్కడ ఏమన్నాడంటే మరి జనుల చేత ప్రశ ప్రశంసించబడేవో పరశురామ, ధనాలలో మిక్కిలి మేలైనటువంటి ధనాలు శస్త్రాస్త్రాలు మరి కాబట్టి లోకంలో సంతోషంతో వాటిని నేను తీసుకొని కృతకృత్యుడనవుతాను, అవన్నీ కూడా నాకు ఇమ్ము అని చెప్పడం జరుగుతుంది. ఏమన్నాడు? ధనములలో నత్యుత్తమ ధనములు శస్త్రాస్త్రములు ముదంబున వీనింగుని కృతకృత్యుడ నగదును జననుత నా కొసగు మస్త్ర శస్త్ర చయంబుల్ అంటాడు.
హే హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో మరి ఇప్పుడు చెప్పినటువంటి పద్యాలన్నీ కూడా మనకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి విద్యాలక్ష్యం అనే పాఠ్యభాగం నుంచి చెప్పడం జరిగింది. మరి ఈ విద్యాలక్ష్యం అనే పాఠ్యభాగాన్ని నన్నయ ఆంధ్ర మహాభారతం ఆది పర్వం పంచమాశ్వాసంలో చెప్పడం జరిగింది. సో ఎక్కడంటే మరి భరద్వాజ మహర్షి కుమారుడైనటువంటి ద్రోణాచార్యుడు, ద్రోణాచార్యుడు ఎవరికి గురువు అంటే మరి కౌరవులకు పాండవులకు గురువుగా ఉండి మరి విద్యాబుద్ధులు నైపుణ్యాలన్నీ కూడా నేర్పించి మరి వాళ్ళు తిరిగి మళ్ళీ వారి వారిని పరీక్షలు పెట్టి వారి యొక్క నైపుణ్యాన్ని తెలుసుకున్నటువంటి క్రమంలో మరి విద్యార్థికి ఉండేవలసిన ఒక లక్ష్యాలను తెలియజేసే ఒక చిన్న అంశాన్ని తీసుకుని ఇక్కడ మనకు పాఠంగా ఇవ్వడం జరిగింది. సో ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి పద్యాలు ఉంటాయి. ఈ ఈ పద్యాలు మనకు రాబోయేటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎగ్జామ్లలో కానీ లేదంటే రేపటి హయ్యర్ ఎడ్యుకేషన్, సో మహాభారతం అనేది మనకి ఎక్కడైనా సరే ఉపయోగపడుతుంది. సో ఆ పద్యాలన్నీ కూడా మీకు మరి నేను పాడిన విధానం మీకు అవి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అందులో అర్థాలు ఉంటాయి కొన్ని, ఆ అర్థాలు రాసుకోండి. ఏ అర్థమైనా మనల్ని ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉండొచ్చు. సో మనం చెప్పింది ఆల్రెడీ ఇంటర్మీడియట్ వరకు స్కూల్ బుక్స్ అన్నీ కూడా చదవాలని చెప్ప తెలుగు బుక్స్ అన్ని కూడా చదవాలని చెప్పడం జరిగింది. సో మరి కొత్తగా చూస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇట్లాంటి పద్యాలు ఇంకెన్ని కావాలంటే కనుక ఎలా వచ్చిందనేది కింద కామెంట్ చేయండి, మంచిగా వాడినా లేదా. సో తప్పకుండా ఆ విధంగా మీకు మరిన్ని పద్యాలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్లో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు ఏది అనిపించినా సరే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ రెండు వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి, ఎవరైనా జాయిన్ కాకపోతే అందులో జాయిన్ అవ్వండి. చాలా నాలెడ్జ్ షేరింగ్ అయితే జరుగుతుంది. సో సో అందరికీ ఆల్ the best. S G T అలాగే స్కూల్ అసిస్టెంట్ అలాగే లాంగ్వేజ్ పండిట్ అందరికీ కూడా మన వీడియోలో ఉపయోగపడతాయి. చాలా కంటెంట్ అయితే ఉంది, అవన్నీ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.